Hi, నేను doctor G P V Subbaiah, spine surgeon, Hyderabad. ఇప్పుడు ఈ sciatica ప్రాబ్లం గురించి మనం చాలాసార్లు మాట్లాడుకున్నాం, వీడియోలు చేసాం. sciatica అంటే కాళ్ళల్లోకి రేడియేటింగ్ పెయిన్, కాలు జాలు రావడాన్ని మనం sciatica అంటాం. ఇది ఎందుకు వస్తుందంటే దీనికి రకరకాల కారణాలు ఉంటాయి. మెయిన్ రీజన్ ఏంటంటే ఈ కాళ్ళల్లోకి వచ్చే నర్వ్స్ మీద ఈ నడుములో ఏదైనా కారణం వల్ల, ఈ డిస్క్కి సంబంధించిన ప్రాబ్లం అవ్వచ్చు, లేకపోతే ఇతరత్ర ప్రాబ్లం వల్ల ఈ నరాల మీద ఒత్తిడి పడితే ఇలా సయాటిక్ పెయిన్ రావడానికి అవకాశం ఉంది, అంటే కాళ్ళలోకి రేడియేటింగ్ పెయిన్. కానీ ఈ వీడియోలో మనం మాట్లాడుకునేది ఏంటంటే ఈ నరాల మీద ఒత్తిడి లేకపోయినా కూడా మనకి నిజంగా సయాటిక్ పెయిన్ వచ్చే అవకాశాలు ఉన్నాయా, ఒత్తిడి లేకుండా సయాటిక్ పెయిన్ వస్తే ఎందుకు వస్తుంది అనేది ఒకసారి మనం చూద్దామండి. ఇప్పుడు మేము చాలామంది స్పైన్ పేషెంట్స్ని చూస్తూ ఉంటాం కదండి. అందరికీ ఎంఆర్ఐ స్కాన్స్లో ఈ నర్వ్స్ మీద ఒత్తిడి పడడం కానీ అట్లా మనకి కనిపించదు. కానీ వాళ్ళు కంప్లైంట్స్ మాత్రం ఇలా రేడియేటింగ్ పెయిన్, సయాటిక్ పెయిన్ చెప్తూ ఉంటారు. సో అంటే అర్థం ఏంటంటే ఈ సయాటిక్ పెయిన్ రావడానికి యాక్చువల్గా నరాల మీద ఒత్తిడి ఉండాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. ఈ డిస్క్ అరుగుదల అంటే డీజనరేటివ్ డిస్క్ డిసీజ్ అంటాము. ఈ డిస్క్ అరుగుదల ఎర్లీ స్టేజెస్లో ఉన్నప్పుడు నర్వు మీద ఏది కం ఒత్తిడి పడ పడాల్సిన అవసరం లేదు. ఎర్లీ స్టేజెస్లో యూజువల్గా ఒత్తిడి ఉండదు, కానీ వాళ్ళకి సయాటిక్ పెయిన్ రావడానికి అవకాశం ఉంటుంది. ఇది ఎందుకు జరుగుతుందంటే ఈ డిస్క్ అరుగుదలలో ప్రాసెస్ అరుగుదలలో ఇనీషియల్ ప్రాసెస్ ఇన్ఫ్లమేషన్ ఉంటుంది. ఇన్ఫ్లమేషన్ అంటే ఆ లోకల్ రియాక్షన్ వస్తుంది. ఆ రియాక్షను ఈ నర్వ్ని ఇరిటేట్ చేయొచ్చు అనమాట. అంటే కంప్రెషన్ లేకుండా ఈ నర్వ్ని ఇరిటేట్ చేయడం వలన మనకి ఇలా రేడియేటింగ్ పెయిన్ వస్తుందన్నమాట. సో ఇందులో మనకి ఇంపార్టెంట్ ఏంటంటే ఎంఆర్ఐలో నర్వ్ కంప్రెషన్ కనిపించకుండా ఈ సయాటిక్ పెయిన్ ఉంది అంటే మనకు అర్థమయ్యేది ఏంటంటే అక్కడ ఆ ఏరియాలో ఆ ఇన్ఫ్లమేషన్ వలన నర్వ్ ఇరిటేట్ అవుతుందని అర్థం. సో మనకి ఇటువంటి పేషెంట్స్లో యాంటీ ఇన్ఫ్లమేటరీ మెడిసిన్ అంటే ఇన్ఫ్లమేషన్ తగ్గించే మెడిసిన్స్ వాడితే ఈ సయాటిక్ పెయిన్ తగ్గిపోవడానికి అవకాశాలు ఉన్నాయి. అదొకటి ఇంపార్టెంట్ పాయింట్ అండి. నర్వ్ మీద కంప్రెషన్ లేకపోయినా కూడా మనకి సయాటిక్ పెయిన్ రావడానికి అవకాశాలు ఉంటాయి. రెండోది ఈ ఫ్యాసెట్ జాయింట్ ఆర్థరైటిస్ అంటాం. ఈ ఫ్యాసెట్ జాయింట్ ఆర్థరైటిస్ అంటే ఇప్పుడు మనం చాలాసార్లు చెప్పుకున్నాం, ఈ వెన్నుపూసలు ఉంటాయి, బోన్స్. ఈ రో ఈ బోన్స్ మధ్యలో అటొక జాయింట్ ఇటొక joint, right side left side, వీటిని మనం ఫ్యాసెట్ జాయింట్స్ అంటాం. ఈ ఫ్యాసెట్ జాయింట్స్ కూడా మన మోకాళ్ళు ఎలా అరిగిపోతుందో ఈ ఫ్యాసెట్ జాయింట్స్ కూడా అలా అరిగిపోవచ్చు. ఈ ఫ్యాసెట్ జాయింట్ ఆర్థరైటిస్ ఉన్న వాళ్ళల్లో కూడా మనకి ఇలా సయాటిక్ పెయిన్ రావడానికి అవకాశాలు ఉన్నాయి. అంటే నర్వ్ కంప్రెషన్ లేకపోయినా కూడా ఇలా ఈ ఫ్యా ఈ రేడియేటింగ్ పెయిన్ రావడానికి అవకాశాలు ఉంటాయి అన్నమాట. సో ఇదే కాకుండా మనకి ఇక సాక్రోఇలియైటిస్ అంటాం. సాక్రోఇలియైటిస్ అంటే దీని మీద కూడా మనం ఒక వీడియో చేసాము. ఈ స్పైన్ను ఈ పెల్విస్ని కనెక్ట్ చేసే జాయింట్ని సాక్రోఇలియక్ జాయింట్స్ అంటాం. సో ఈ జాయింట్ కూడా ఒక్కొక్కసారి ఎఫెక్ట్ అవ్వడానికి అవకాశాలు ఉంటాయి అన్నమాట. సో ఈ అన్నిటిల్లోనూ మనకి సయాటిక్ పెయిన్ రావడానికి అవకాశం ఉంది. సో ఎంఆర్ఐలో నర్వ్ కంప్రెషన్ ఉండాల్సిన అవసరం లేదు. ఈ డిస్క్ అరుగుదలలో ఎర్లీ స్టేజెస్లో మనకి సయాటిక్ పెయిన్ రావడానికి ఛాన్స్ ఉంది. ఈ ఫాసెట్ జాయింట్స్ అరుగుదల వలన రావచ్చు. ఈ సాక్రోఇలియైటిస్ ఉన్న వాళ్ళల్లో కూడా ఈ సయాటిక్ పెయిన్ రావడానికి అవకాశాలు ఉన్నాయండి.